శివనామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్వం సాం సర్వతో జయమంగళం. వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో ఈరోజు రక్షాబంధన కార్యక్రమము మహాపర్వాన్ని పురస్కరించుకొని విశేషించి స్వామివారికి నిరంతరం కూడా ఆనువంశికమైనటువంటి అర్చకులు కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఈ యొక్క క్షేత్రంలో నిరంతరం కూడా స్వామివారి యొక్క 4 వేళ్లలో వాళ్ళు ఆరాధిస్తూ ఉంటారు. మొత్తం బ్రాహ్మణ్యము మరియు అర్చక బృందం అందరూ కూడా ఈరోజు స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో మరియు నాగిరెడ్డి మండపంలో నూతన యజ్ఞోపవేత ధారణ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఉత్సర్జనం సంవత్సరకృత దోష పరిహారార్థం ఉత్సర్జనం గావించి ఉపాకర్మ గావించి నూతన యజ్ఞోపవేత ధారణను కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మనకి ఇటు శ్రవణ నక్షత్రము పౌర్ణమి రెండు కూడా తటస్థించడం వల్ల వృక్షాఖకు సంబంధించినటువంటి బ్రాహ్మణోత్తములు అలాగే యజుశాఖకు సంబంధించినటువంటి బ్రాహ్మణోత్తములు అందరూ కూడా యజుర్వేద బ్రాహ్మణోత్తములందరూ కూడా నాగిరెడ్డి మండపంలో స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో వృక్షాఖకు సంబంధించినటువంటి బ్రాహ్మణోత్తములందరూ కూడా సామూహికంగా ఉపాకర్మ యజ్ఞాన్ని గావించి అందరూ కూడా నూతన యజ్ఞోపవేత ధారణ గావించడం జరిగింది. అలాగే ఇంట్లో మనకి రక్షాబంధన కార్యక్రమాన్ని కూడా ఈరోజు గావించుకుంటారు హిందూ ప్రతి హైందవ సహోదరులందరూ కూడా. కాబట్టి ప్రతి ఆడపడుచు కూడా ఈరోజు తన యొక్క భ్రాతృ సమానులైనటువంటి అందరికీ కూడా ఆ రక్షాబంధన కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈనాటి ఈ కార్యక్రమంలో రాజరాజేశ్వర స్వామి వారిని వృక్షాకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే అనంత పద్మనాభ స్వామి వారిని యజుశాఖకు సంబంధించిన బ్రాహ్మణోత్తములందరూ కూడా ఆ సన్నిధిలో ఈ యొక్క నూతన యజ్ఞోపవేత ధారణ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. స్వస్తి.